హాయ్ ఫ్రెండ్స్, నేను mktv మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
పలకులు మెచ్చాల పలమోని కట్టాలి. మన ఇంటి లోపల ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఏక నంబరు ఏడుగురు దాసోళ్ళు ఉన్నారు. ఆ దాసోళ్ళ ఎంబడి పెట్టుకొని భగవంతుని పూజల బొమ్మని భార్యకు సెలవు పెట్టి కచేరికాడికి వెళ్ళిపోయి రాజ్యం పరిపాలన చేస్తున్నాడు ఆలియా మహారాజు.
ఆ కన్న తల్లి హార్యదేవి చేసుకున్న వస్త హార్య మహారాజు దగ్గర సెలవు తీసుకున్నది. ఇళ్ళల్లో ఉన్న ధనము మొత్తం బండల్లో పోసుకోని, ఇళ్ళల్లో ఉన్న ధనము మొత్తం బండల్లో పోసుకున్నది. బండికి వారెత్తు బంగారు గొలుసులు, ఇల్లంతా ఇరుసులు ఇరుకై గొలుసులు సాగుతున్నాయి. వంద శావంతులు. అవి దానం గొప్పది, ధర్మం గొప్పది అన్నారయ్యా. ఆ కన్న తల్లి ఏమనుకున్నది హార్యదేవి? తల్లి గర్భము నుండి ధనము తేడెవడు, తల్లి గర్భము నుంచి ధనము తేడెవడు, వెళ్ళిపోయిన నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణ మన్నవ కాని మెరుగు బంగారమెవరు మింగవారు. విత్త మార్చన చేసి విరవిగుటే కాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. పొందుగా మరుగైన భూమిలో పలబెట్టి దాన ధర్మములే కదాచి దాచి తుదకు దొంగలకే ఇత్తురో దొరలకే అవునో తేనె చుట్టి గలియవా తెరువరులకు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దృష్ట సంహార నరసింహ దురిత దూరా. అందుకొరకే అంటారు ఆడవాళ్లకు పుణ్యము కొద్ది ఏమో మంచి పురుషుడు దొరుకుతాడు, దానము కొద్ది పిల్లలు పుడతారు, అదృష్టం మంచి అయితే ఆడవాళ్లకు అన్నదమ్ములు తగ్గుతారాట. ఏ జన్మ లోపల ఏమి పాపము చేసుకుంటారో తాతల తండ్రులు మిత్రులు విధామములు చేసిన పాపమా ఈ జన్మ లోపల నాకు కడుపు కంటు పడ్డదనుకున్నది హార్యదేవి. ఒక కొడుకు పుట్టిండు, ఆ కొడుకు ఆలక్ష మహారాజు కొడుకు పెళ్లి ఎంత కోడలు వచ్చింది, ఆ కోడలు పేరు కరుణావతి దేవి. ఆ కన్న తల్లి ఏమనుకున్నది చూడుండి, ఎవరాల అక్కలాల అలగించేటి తాతలాల, ఒక కొడుకు కొడుకు కాదు, ఒక్క రూపాయి ముళ్ళ కాదు, ఒక కన్ను చూపు కాదు, ఒక్క ఎద్దు అవసరం కాదు, ముక్కు పుల్ల సొమ్ము కాదు, ముసలోడు మొగడు కాదు,
ముసలోడు ఎటు పోతాడే?
ఉలువ చెట్టు నీడ కాదు, ఉంచుకున్నోడు కాదు. అందుకొరకే ఒక్క కొడుకు కన్న తల్లి అరటి కొట్టు రాలంటారు. తెల్లవారు లేచి చెట్టు ముఖం చూడరాదు, ఒక కొడుకును కన్న తల్లి ముఖం చూడరాదు. మనం పొద్దుగాల లేచేటన్న పని కోపాడకపోతే ఒక కొడుకు కన్న తల్లి ముఖం చూస్తే పోయే తోవల్ల మనకు పోయిన కాడ పని మంచిగా అయితే ఎవరేమన్నారు కానీ పోయే తోవల్ల కాలుకు పోటరవుతుందాకి కళ్ళకు రక్తం కళ్ళబడితే ఏమంటారు? చూసినవా ఒక కొడుకును కన్న తల్లి ముఖం చూసంటే అరటి కొట్టు రాలు ముఖం చూస్తే నా కాలుకు దెబ్బ తాకింది అని ఏమన్నాని మాటలంటారు, పెట్ట పేరునాల పెడతారు. అందుకొరకే నా కొడుకు కోడలు ఉండంగా కొడుకు కోడలు అంటే ఎత్తుకునే వయసు ఇప్పుడు నాది 60 ఏళ్ళ వయసు లోపలనే. 60 ఏళ్ళ వయసు లోపల నా కొడుకు కోడలు అంటే ఎత్తుకునే వయసు లోపల కడుపు తుంటి వేసుకోవాలి. అవరిన వాడి పిల్లని కన్న తల్లిని కావాలంటున్నది. ఆహాలి. ఆమె కన్న తల్లి ఇళ్ళల్లో ఉన్న ధనం మొత్తం బల్లల్లో పోసుకున్నది. బండికి రెండు ఈ రెండు పైసలుంటే రెండు భార్యత కట్టుకోని బంగారు కొడుకులు తెలుసులు మేము సాగుతున్నాయి వాళ్ళు శావంతులు. నా ఎప్పటి ఏడుగురు దశలు దొరకపోతారా అని. అమ్మా దాసి, ఓ దాసి,
అబ్బా నీ నోరేందే ఈ ఊరి బోరింగ్ పొక్క అంటున్నదో.
ఓరి వారి నా నోరు ఈ ఊరి బోరింగ్ పొక్క గంతెడలు అంత పెద్దగా ఉంటాదిరా.
అంత పెద్ద ఉంటుంది ఇక్కడ. ఏ
లకుడారం బోరింగ్ పొక్క అంటున్నది.
అయినా ఏం చేస్తాను బిడ్డ?
దొరసాని నా పని పాడు వాడా తీరుతుందా పడుతుందా?
ఏడ్చి
పొయ్యిల పూడి తీసి మంది కొంపల మీద వారం వస్తున్నా.
అవునే
నల్లమక్కన్నానా పోసుకుంటే ఇంత నీ కొంప మీద వారం పోసుకోగాని మంది కొంప ఏమన్నా బిత్తిరిదా?
నీకేమెరకరా, నా ఊరు బందుకున్నది కట్టగడపల కమ్మల గుడిసె, గుడిసె మీద దెబ్బెత్త ఒడిసే, వాళ్ళ కొంపలు ఏమైనా నీ కొంప మీద పోసుకోపోయినావంటావా?
గుడిసే
ఎండాకాలం దినం ఎవడో సిగరెట్ తాగిండు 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 ఉన్న సిగరెట్ తీసిండు వారేసిండు. అది రౌలుకుంటా రౌలుకుంటా పోయింది, గుడిసె కాలింది, కూలింది, ఒరిగింది. గుడిసో గుడిసో అని ఎడితే గుడిసె లేచేస్తుందా?
రాదు.
లేచి రాలే. ఆ పైసలు పైసలు పంచుకొని చిన్నగా బేస్మెంట్ కట్టుకొని కాగితాలు పట్టుకొని మండలం ఆఫీస్ పంటి పోయినా.
ఎందుకు
ఎందుకమ్మాయి తాగి తాగి
కోటర్ ఇస్తారని.
తాగి తాగి బుడ్డ కప్పుతున్నట్టు ఊపుతున్నావు, ఏం తాగుడా?
కోటర్ కాదు కాదు కాదురా కాదు, కోటర్ అంటే గది కాదు, ఇల్లు డబల్ బెడ్రూమ్.
ఏం కోటరా? ఇవి కోటరా? నైస్ బెండ్ సైడా సిగ్నేచరా? మరి ఏం కోటరే?
ఓహో
ఓహో, ఇప్పుడు ఇందిరమ్మ పథకం కింద ఇల్లు పెట్టుకున్నావు.
క్వార్టర్స్ ఇస్తారా అని కాగితాలు పట్టుకొని మండలం ఆఫీస్ పంటి పోతే ఒక్క బాడి కావాలని దేకిన లేడు.
మా శ్రీరాంపురం మండలం వస్తావు, నేను దేక్తా.
మంచి మంచివాడే నా మండలం దేక్తలేదు.
అక్కడ దేకిస్తారు.
ఇక నీ మండలం వస్తే దేక్తారా? ఇక దేక్తలేరా అని దబా దబా ఇంటి గురికొచ్చి పొయ్యిలో ఉడుకుడుకు బూడు తీసి పదిగల కొంపల మీద వచ్చి వాళ్ళు 10 మంది నేను ఒక పోయి మండలం ఆఫీసుల ధారణ చేస్తే సోపతికి 10 ఇండ్లు ఇస్తారని ఇల్లుగా పెడతాను.
దేక్తా. ఓతే పోయి చేస్తే
అయితే నీ సోపతికో నాలుగు ఇల్లు కాల పెడతాను.
మరి వాడకట్టుకోవాలి పెళ్ళం లేదట. పోతావు పోతావా చిన్నవా?
పోతావా చిన్నవా?
ఎవరు చిన్నబాబు అన్నారా నీకు?
ఆ చిన్నబాబు ఎవరు పిలువంటే
చిన్నబాబు అని ఎవరు పిలుస్తాను?
నేను చిన్నబాబు అని ఎవరు పిలువానే?
ఆ కన్న తల్లి హాని ఇళ్ళల్లో బల్లల్లో పోసుకొని
ఆ
యారి బయలుదేరిందోరయ్యా ఆ తల్లి హాని అమ్మ.
ఉల్లి వల్లూరు
తిరుపతి శ్రీరంగమైనా తిరగబట్టే
తిరగబట్టేనా తల్లి
తిరగబట్టే తల్లి రామ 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 రఘురామ దేవా రామ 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 రామ. తల్లిదండ్రి మాట వినని కొడుకులెందుకు మాట వినని, తల్లిదండ్రి మాట వినని కొడుకులెందుకు మాట వినని, అవ్వయ్యకు అన్నం పెట్టని కొడుకులెందుకు అన్నం పెట్టని, అత్త మామ సేవ చేయని కోడలెందుకు బండి కడితే నడవనట్టు. రామ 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 రాఘవ జయ రామ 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 రామ. రామ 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 రాఘవ. కన్న తల్లిదండ్రులు వారి నేనే తోడబడి ఎక్కడాని కొండలు తిరుగుతా ఉన్నదమ్మా. అద్వారపడమంటే గోడగడ్డ కొట్లాడుతున్నాయి, కారుగడ్డ మాట్లాడుతున్నాయి, శంబర్కడ కడుకోలేదు లోపల. గడ్డ చెట్టు చెట్టు గడ్డి గుడి మల్ల గడ్డి మురాయి పడుకున్న సంచరి గడ్డి మారుకున్న పడుకున్న రావలమ్మా. నాకు తిరగని కారణంగా వరకుడు కన్న తల్లి గారు కడగడ కడగడ కన్నీరు పెడుతుంది, వరవర వరవర చేరుతున్నది రాఘవా. అయ్యో అయ్యో రే దేవుడా, అయ్యయ్యో రే దేవుడా, అది ముందు కాలమా, అది ముందు కాలమా, అయ్యల్లారే దేవుడా, నా సోమతి దారుడా, కన్న తల్లి వారి కన్నీరు పెడుతున్నారు. ఆ తల్లి గారు పుట్టి వత్తులు తల్లి వత్తులు తల్లి వత్తుల మీద వచ్చి మరి రావా. వరగుడు వెత్తనాడు వరవాడు వెత్తనాడు వరగుడు వచ్చి వరవాడు వెత్తనాడు సాంబశివుడు వచ్చి తల్లికి సంతాన బలవాడు ఎత్తలే. 33 కోట్ల దేవుళ్ళ పూజలే మాయమ్మ. ఏ దేవుడు ఏ దేవత వస్తలేదు ఆ తల్లి గర్భమున కొడుకు తోడ బిడ్డ సంతాన బలవాడు ఎత్తలేడు. ఇదే అడవి లోపల ఏ చెట్టు కన్నా ఉరిపెట్టుకుంటా, ఏ గుండు కన్నా తలకాయ పగలగొట్టుకొని నా రక్తం వేసి గోడలకు జాదంటారా అత్త, సిరిసున్నాయి మెడలేసి లింగం కాడ నైవేద్యం అంటే పెడతా, కడుపులుండ నా పేగుల తీసి లింగానికి చందిరాలు పెడతారా అని. ఆగో అడవి లోపల ప్రయాణం అయ్యా తల్లి ఎప్పుడు పోతున్నదో యాయ్ తల్లి వచ్చడి తల్లి వచ్చేట అక్కడే ఉన్నదిరా అందమైన గుడి ఉన్నది, శివశివుని గుడి. గుడి కన్నులా కన్నుల గుడి కన్నులా కన్ను చూసేనా. కన్న తల్లి హాలియాదేవి వచ్చేటి తొవ్వల ఊరు మొత్తం లేచిపోయింది. ఆడ గుడి పక్కన మిగిలిపోయింది. పాడబడ్డ గుళ్ళని కళ్ళ చూసింది హాలియాదేవి. పాడబడ్డ గుళ్ళ కాడికి వచ్చింది కన్న తల్లి. ఏమనుకున్నది, అయ్యో ఇన్ని రోజులు బట్టి ఎన్నో దేవుళ్ళ పూజలు చేసినా, ఎన్నో దేవతల పూజలు చేసినా ఆఖరికి పాడబడ్డ గుళ్ళల్లో నేను పూజలు చేస్తానా అని ఆ గుడి కాడికి వచ్చే వరకు బిడ్డలాది కసుపు విక్రమంటి కాకులాది కసుపు కాళ్ళం అంటున్నది. కన్న తల్లి కట్టుకున్నది 10,000 పట్టు చీరాలు చూడబాయే. గుడి లోపల ఉన్న కసుమంత తీసింది. తల్లి మొత్తం బయటెత్తి పారబోసి సుందారగులను శుద్ధి చేసింది. గంధారగులను కాలకు వేసి ఎగు మైసాచి ఎదురు వారబోసి పందు మైసాచి పక్క వారబోసి ఒక అడుగు లోపల ఎన్నో గుణాలు ఉంటారు. గుణాలు ఎత్తడు భూములు శుద్ధి చేసింది. మన బాగా వస్తుంది. హక్కు మీద పోక పెట్టింది, తోక మీద సూది పెట్టింది, శిరసు కింది పెట్టింది, కాశ పోసింది, శ్రీపాదములు మీదికి పెట్టి శంకరా ఎక్కడున్నవయ్య కర్ణ కంటే మరి మనోహరుడు నీలకంఠ నిత్యాది నందుడా పులిసర అమరల వేసర అమరల గంగధర పక్కన పార్వతీ కొప్పు లోపల గంగదేవి కోటి యంత్రాల గలవాడ కోటి మంత్రముల గలవాడ బండ కిందున్న కప్పకు ఆధారం పెట్టే బాలనా కర్తవు నువ్వు అందరయ్యా. నా ఎందరి మరుగు దొరికిన కాని దేవుడు దేవుడు వేములవాడ రాజరాజేశ్వర స్వామి నీ మహిమ ఎవరికి దొరకవాలంటారు నాకంట తండ్రి. శ్రీకామనికార కారుణ సంకుర సంసార పాప కర్మ సేవించి మౌంచి దండము వేదము విచారము నీ పేరు చెప్పంగానే వేళ నా మనసు పొంగించే స్వామి సంగమయ్యా. మా తల్లి పార్వతమ్మ నువ్వెక్కడున్నవో చం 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 చముడి కాకిలాంటి కోటి బ్రహ్మాండ నాయకులారువే ఆది పరాశక్తివే లోకమాతవే భవానివే భక్త చింతామణివే పరవరంభువే శాంభువే సిరిసిల్ల కాడల పెద్ద కాడ సంచల కడుపూరియలు విక్రూరియలు కలకత్త కాళికమ్మ బెజవాడ కనక దుర్గమ్మ ఆగో శాంతమాంకాళిదేవి నా యందు దయలేద నా తల్లులారా. పార్వతి అంత మాత లేదు, శంకరునంత దాత లేదన్నారు. వస్త్రాలు ఇద్దరు భార్య భర్తలు ఎవరన్నా ఒక్కరొచ్చి నా కడుపు లోపల ఒక్క కొడుకు ఆలక్ష మహారాజు కోడలు కరణవాది ఉన్నది. 60 ఏళ్ల వయసు లోపల నేనున్న తల్లి. ఆడవారికి కొడుకులు పుట్టాలే, కోరికలు తీరాలే, బిడ్డలు పుట్టాలి, భ్రమలు తీరాలంటారు. పిలువను పిలువను మదుపుల కించను ప్రేమను వర్షించను. ఆయాసములో ఆవేశములో పలికే తొలి పలుకు అమ్మా. అడవిల్లతోటి అమ్మాని పిలిపించుకోకపోతేనే అమ్మా.
అమ్మాని పిలువని ఆడ జన్మ ఈ జన్మ పాడు జన్మ నాకద్దనుకున్నది. ఆ కన్న తల్లి అదే పాడబడ్డ గుడి లోపల ఓ తల్లి పార్వతమ్మ నువ్వెక్కడున్నావో జం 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 జమిడికి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు హరివే ఆది పరాశక్తి లోకమాతవే నా తల్లి, నా గర్భాన ఒక్క కొడుకు కొడుకు తోడ ఆడవిల్ల సంతాన బలము కావాలి. వస్తారా మీరు ఇద్దరు భార్య భర్తలు ఎవరన్నా ఒక్కరొచ్చి నా కడుపు లోపల ఒక్క బిడ్డ బలం ఓడి ఎడితే గుడి లోపల ప్రాణం దక్కుతుంది. ఒకవేళ మీరు ఎవరు రాకపోతేనే, ఒకవేళ ఎవరు ఇంత రాకపోతున్నా ఇదే పాడబడ్డ గుళ్ళల్లో నా శిరసు తీసి శివలింగానికి గుర్తుకోని నా రక్తం తీసుకోవడానికి సాలంటే అత్త తెలుసున్న మీద లింగం నైవేద్యం అంటే పెడతా అని అఘోరమైన పూజ ఎట్లా చేస్తున్నది? ఎట్లా పూజ చేస్తున్నది? నన్ను నీ వారనుకోని దరి చేర్చుకోదంగామా, నన్ను నీ వారనుకోని దరి చేర్చుకోదంగామా, నీ భక్తులమని మమ్ముల కాపాడుకోదంగామా, నీ భక్తులమని మమ్ముల కాపాడుకోదంగామా, నేనైతే నిన్ను నమ్మిన సంగమా, ఎవరు లేరు నాకు నువ్వు తప్ప. నీ భక్తులమని మమ్ముల కాపాడుకో సంగమా, కామక్రోధాలలో పడిన మనసు మలినమైపోయిందని నీకు తెలుసు. మలినమైన మనసుందని నన్ను ద్వేషించదవా, మలినమైన మనసుందని నన్ను ద్వేషించదవా, అయ్యో నన్ను నీ వారనుకోని దరిచేసుకో సంగమా, చేతున్న నిరంతరము నీ ధ్యానము, చేరుకోని నన్ను నీ సన్నిధానము, చేతులతో అర్చనము గొంతులతో కీర్తనము, చేతులతో అర్చనము గొంతులతో కీర్తనము, నీకోసమై చిన్ని గంటి పాప ఇంకెవరు లేరు నాకు నువ్వు తప్ప.
వారనుకోని
నన్ను నీ వారనుకోని
నన్ను నీ వారనుకోని
నీ భక్తులమని మమ్ముల కాపాడుక
నీ భక్తులమని మమ్ముల కాపాడుక సంగమా,
నీ భక్తులమని మమ్ముల కాపాడుక
నీ భక్తులమని మమ్ముల కాపాడుక సంగమా.
తల్లి
అయ్యో రామ రఘురామ రామ, అయ్యో రామ రఘురామ రామ, రామ రామ రామ.
ఉయ్యాలలో ఎత్తనే ఉన్నారు. రామ రామ అంటున్నారా? తల్లి
చాల్వాయి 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 చాల్వాయి.
తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది?
తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది? ఎండి కొండ వాడు. చాల్వాయి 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 చాల్వాయి. శంకరు నీకు హోమాలు వందేనా? శంకరు నీకు హోమాలు వందేనా?
అమ్మవారు ఆల్యదేవి ఆ పాడుపడ్డ గుళ్ళల్లో ఎప్పుడు పూజలు ఎప్పుడు చేస్తున్నదో, పూజలు సేవలు చేస్తుంటే అమ్మవారు కంట నీరు ఎండికొండ కైలాసపతికి ఎప్పుడు మాల్యమందరో ఆగో లోకాల శంకరుడు జగ్గు అండ కళ్ళ చూసిండు. ఓ తల్లులారా, ఏమిటి ఇది విచిత్రము? ఎన్నడు లేని ఎండుకొండ కైలాసం లోపల ఒకరి గంటలు ఊగుతున్నాయి, మోగరి గంటలు మోగుతున్నాయి, మిన్ను కావులు కప్పుతున్నాయి, మిరుగుల వర్షము కురుస్తున్నది. ఎవరిది అర్ధనాదము? ఆగో ఉరుము లేని మెరుపు ఏటికెళ్ళి వచ్చే, మెరుపు లేని వర్షం ఏటికెళ్ళి కురిసే. ఇది అన్నం ఉన్న వారి కంట నీరా, అన్నం లేని వారి కంట నీరా, పిల్లలున్న వారి కంట నీరా, పిల్లలు లేని వారి కంట నీరా. గొడ్డు గోవు తరదేస్తే పరదేసి అనుకోని ఇక్కడ బాగు పట్టిండు దేవుడు దేవుడు. ఇక్కడ బాగు పట్టి గొర్రెల బండారు పట్టని చేతుల పట్టుకోని అరిచేతుల అంజనం వేసి యుగలోకం జగలోకం మత్స్యలోకం మానవలోకము 7 7 14 లోకములు ఎప్పుడు చూసానో అరిచేతు లోపల శంకరునికి ఏమో కనబడుతున్నది. ఆగో ఇక్కడికి దగ్గర అది భూలోక నగరం, అది ఆలియాపురి పట్టణము. ఆలియాపురి పట్టణాన్ని పరిపాలన చేస్తున్నాడు హాలియ మహారాజు. హాలియ మహారాజు భార్య కన్న తల్లి హాలియదేవి వాళ్ళ కడుపు లోపల లేక లేక ఒక కొడుకుండగా కొడుకుతోడ 60 ఏళ్ళ వయసుకు కొడుకుతోడ ఒక్క బిడ్డ బలము కొరకు అడవి అధ్వాన అడవి లోపల ఊరు మొత్తం వేసిపోయింది. ఒక్క అడవి లోపల ఆగో నా పాడుపడ్డ పరమేశ్వరుని సన్నిధానం లోపల పూజలు సేవలు ఎత్తంది. ఇక ఏ భగవంతుడు రాడని చెప్పి ఆ గుడి లోపల ప్రాణం తీసుకున్న సమయం దగ్గరికి వస్తున్నది. ఒకవేళ ఇట్లా హాల్యదేవి ప్రాణం పోతే కొట్టేటి వానలు కొట్టే పండేటి పంటలు వండే ఆ మిన్ను గురువది మన్ను వండబోదు అని లోకాల శంకరుడు ఏదన్న విధముగా చేసి అమ్మవారు వాళ్ళ దేవిని ప్రాణం కాపాడుతుంది కావాలనా అని సత్యవంతుల బిడ్డ ఇవాళ మీరు సామాన్య తీరులు ఉన్నారు. సత్యవంతులకే కట్టం గాని మరి పాపాత్ములకు ఏ బాధలు ఉంటాయి, ఏ కట్టం ఉండదు. నా బిడ్డ వస్తున్నా వస్తున్నా నీ కడుపు లోపల ఎంతమంది కొడుకులు ఉన్నా ఎంతమంది బిడ్డలున్నా ఒడిగట్టి వస్తారా అని మళ్ళా గూగు లోపల చేసి అరిచేతి లోపల చూడంగానే ఆ అరిచేతి లోపల ఆగో మరి ఆలయదేవి కడుపు లోపల ఆగో బిడ్డ సంతాన బలం లేదురా నా కన్న కొడుకన్నా.
అరే రే రే.